సింగర్ మంగ్లీ తన బర్త్డే పార్టీలో రెడ్ హ్యాండెడ్గా విదేశీ మద్యం, అదేవిధంగా డ్రగ్స్ తోటి దొరికింది. తను వివరణ ఇస్తూ ఒక వీడియో చేసింది. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే, తను చెప్పిన మాటలు, అసలు మద్యం దావత్ చేసుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా అనే విషయం నాకు ఇంతవరకు తెలియదు. అదేవిధంగా డ్రగ్స్ ఎవరు తీసుకున్నారో నాకు తెలియదు. డ్రగ్స్ నేను అసలు అక్కడ సప్లై చేయలేదు. డ్రగ్స్ గతంలో ఎవరైనా తీసుకున్నారేమో, వాళ్ళకే పాజిటివ్ వచ్చింది. ఎందుకు ఒక గిరిజన బిడ్డ ఎదిగితే ఓర్వలేకపోతున్నారని ఆమె ఒక వీడియో చేసింది. ఈ మధ్య చాలామంది ఒక దళిత కార్డు, గిరిజన కార్డు ఉపయోగిస్తున్నారు. విషయం ఏంటంటే, మీరు చేసే లంగా దొంగ పనులకు వాళ్ళందరినీ ఎందుకు విక్టిమ్గా చూపిస్తున్నారు? నిజంగా నువ్వు ఒక గిరిజన బిడ్డ అయి ఉంటే చాలా సాంప్రదాయంగా నువ్వు బర్త్డే చేసుకోవాలి. శివరాత్రి వస్తే పాటలు పాడతావు, ఒక రాజకీయ పార్టీలకు పాటలు పాడతావు, చాలా హుందాగా ఒక బతుకమ్మ, మన తెలంగాణ ట్రెడిషన్ని చక్కగా నువ్వు ప్రజలకు చూపిస్తావు నీ పాట ద్వారా. అలాంటి నువ్వు ఈరోజు విదేశీ మద్యం తెచ్చుకొని పార్టీ చేసుకొని మళ్ళీ ఏంది నేను ఓర్వలేకపోతున్నారు, నేను ఎదిగిన విధానాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఇప్పటికైనా నువ్వు తప్పొప్పుకొని బేషరతుగా క్షమాపణ చెప్పి ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా జాగ్రత్త పడాలని మేమందరం కోరుకుంటున్నాం ఒక తెలంగాణ బిడ్డలుగా.